జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద. ఇప్పుడు విషయం ఏమంటే స్వామి, ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి బాగా. తల్లి తండ్రి వాళ్ళు ఎట్లా అంటే, ఒకరు వచ్చేసి తల్లి, ఒకరు తండ్రి. ఓకే. కాకపోతే ఒక వాళ్ళ బిడ్డకి ఏదన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లం కానీ ఏదన్నా వచ్చిందంటే, వాళ్ళకు ఒక కష్టం వచ్చిందంటే తను ఏం ఆలోచిస్తారంటే, తల్లి అయితే గొడవ అని ఏడ్చేస్తుంది, నా బిడ్డకి ఇట్లా, నా బిడ్డకి ఇట్లా అని. అది తండ్రి అయితే తను ఏడ్చుడు, బాధపడతాడు ఊరికే. అంటే తను ఏడ్చేకి చూపించుకోనే తన చేత కాదు. ఎందుకంటే మగోడు అనేవాడు చాలా విషయంలో ఎన్ని అవమానాలు పడినా, ఎంత కష్టం వచ్చినా కళ్ళలో నుంచి నైంటీ పర్సెంట్, నూటికి తొంభై పర్సెంట్ కళ్ళలో నీళ్ళు రావు. వాళ్ళు వాళ్ళు ఓర్చుకొని ఉంటారు. కాకపోతే మీరు అనుకుంటారు, బి- బిడ్డలు ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి అమ్మా. తల్లిదండ్రుల విషయంలో ఇట్లా మా నాన్న మా నాన్నదేముంది, మా అమ్మ ఎక్కువ, మా అమ్మ నా గురించి బాధపడుతుంది అట్లా ఇట్లా, దయచేసి అది కాదమ్మా. తండ్రి అనేవాడు లోపల చాలా కుమిలిపోతాడు తల్లి, లోపల చాలా కుమిలిపోతాడప్ప. బి- చిన్న బిడ్డలు బాగా ఆలోచన చేయండి. నేను ఏ విషయానికి అంటానంటే, మనకి ఏదన్నా ఒక చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా, మనకి ఏదన్నా కష్టం వచ్చినా కూడా తండ్రి అంత కుమిలే వాళ్ళు ఈ భూమి పైన ఇంకెవరు ఉండరు. తల్లి చూపించుకొనేస్తుంది ప్రేమ. ఎందుకంటే ఆమె ఓర్చుకోనేకి ఈ కొన్ని కొన్ని బాధ బాధలు అయితే వాళ్ళు తట్టుకోలేరు, బెరీని బయట పెట్టేస్తారు. కానీ తండ్రి అట్లా కాదమ్మా, బయట పెట్టాడు బాధ. లోపలే కుమిలి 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 వెళ్ళిపోయి లాస్ట్కి వెళ్ళిపోయి దేవుని దగ్గర పోయి ఏమడుగుతాడు తెలుసా? నా బిడ్డకు వచ్చిన కష్టము నాకు రానులే స్వామి, కావాలంటే నా ప్రాణం పోని కానీ నా బిడ్డకి ఏమి కాకూడదప్ప, ఇదొకటి చేయప్ప చెప్పి తండ్రి అయినవాడు దేవునికి కూడా అడుక్కుంటాడు. దయచేసి అది ఆలోచించండి ఈ విషయాల్లో. సెంటిమెంట్ అనేది ప్రతి ఒక్కరు చాలా ఈ సినిమాల్లో చూసినట్టు కదమ్మా అది. సినిమాల్లో కొంచెంసేపు ఏదో ఏడిపించేస్తేనే ఒక తర ఫీలింగ్ వచ్చేసి మళ్ళీ ఆ సినిమా అయిపోతేనే మర్చిపోతారు. అట్లా ఎప్పుడు మర్చిపోద్దండి తల్లి. తల్లి తండ్రి ఇద్దరు రెండు కళ్ళు కంపల్సరీ. వా- వాళ్ళకి ఇచ్చే గౌరవం ఖచ్చితంగా ఇవ్వాల. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల నుంచి ఈ జీవితము, ఈ జీవనం. తల్లిదండ్రులకు మించిన గురువు ఇంకొకరు లేరు. ఫస్ట్ తల్లి తండ్రి, తర్వాత గురువు, తర్వాత దైవం. మూడు వరుసగా వస్తాయి. దానికే మూడు నామాలు వాడు శ్రీమన్నారాయణుడు. అర్థం చేసుకోండి. తల్లి తండ్రి, గురువు, దైవం, తర్వాత దైవమే. తల్లి తండ్రి గురువు దైవం, ఆలోచించండి. మూడు మహానుభావుడు మూడు నామాలు. ఆయన అయినా ఇట్లే, ఈశ్వరుడైనా ఇట్లే.
ఆ మూడు నామాలకి మూడు అర్థాలు ఉన్నాయి. దయచేసి మీరు ఏదో ఒక్కరే నాతో అభిమానిస్తున్నారు, ఒక్కరే నన్ను ప్రేమిస్తున్నారు అని అనుకోవద్దండి. తండ్రి బయటపడ్డాడు, తల్లి బయటపడిపోతుంది, తండ్రి బయటపడ్డు. దయచేసి ఆలోచన చేయండి. తండ్రిని సాధ్యమైనంత బాధ పెట్టే చూడొద్దండి ఎవరు కూడా. ఏదో జరుగుతుంది అవుతుంది అనేసి దయచేసి అట్లా ఇది చేయొద్దండి. ఎందుకంటే లోపల కుమిలే విషయాలు చాలా ఎక్కువ ఉంటాయి, బయట పడ బయట పడరు. దానికే ఇప్పుడు ఎందుకంటే అరే బాగుండే ఉంటా ఉంటా హార్ట్ అటాక్ వచ్చింది, ఎందుకంటే తను చెప్పుకోలేడు కదా. దానికోసం నేను చెప్పే మాటలకి ఇప్పుడు ఆ వీడియో కూడా షేక్ అవుతాను చూడండి కావాలంటే. నేను అబద్ధం చెప్పట్లేదు, అంటే అంత విలువైన విషయాలు ఇవంతా. ఏదో నాలుగు చెప్పేసి నలుగురికి ఏదో కొంచెం ఇది చేయాలని కాదు, దయచేసి అర్థం చేసుకోండి. తల్లి తండ్రి గురువు దైవం వాళ్ళ విలువలో వాళ్ళ విలువలో ఉన్నారంటే మీ వాళ్ళ వాళ్ళని ఫాలో అయినారంటే మీకు ఎదురు లేదు, అంతే. మొదట తల్లి, తర్వాత తండ్రి, వాళ్ళిద్దరూ ఖచ్చితంగా వాళ్ళకి విలువ ఇవ్వాల్సిందే, వాళ్ళు చెప్పిన మాటలు వినాల్సిందే. అప్పుడే మన భవిష్యత్తు బాగుంటుంది. ఏ విషయంలో నాకు నువ్వు చదువుకో, నువ్వు ఉద్యోగం చేసుకో, ఇంకోటి చేసుకో, ఇంకోటి చేసుకో, కానీ తల్లిదండ్రులు చెప్పిన దాంట్లో పోతే మీకు యాటికి పైన కూడా వాళ్ళు వెనకేస్తారు, వెనక్కేసుకొస్తారు. ఎందుకంటే కరిసే పాము నాగుపాము అయినా కూడా ఇలా ఎత్తుకుంటుంది, అర్థమైందా? తల్లి తండ్రి ఇలాగే ఎత్తుకుంటారు. కానీ బిడ్డకి ఒక చుక్క వర్షం పడకుండా, కొంచెం నీడ పడ కొంచెం ఎండ పడకుండా నీడ కూడా కాపాడేవాళ్ళు. వాళ్ళకి అంత చేతైనా కూడా వాళ్ళ ఓర్పు అనేది ఇట్లుంటుంది. దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, నాగుపాము పడకెత్తినట్లే వాళ్ళ ఓర్పు అనేది. అంత కుమిలి కుసించిపోయి వాళ్ళు బిడ్డని కాపాడుకోనేకి ఇట్లా పడగెత్తుకొని ఉంటారు. దయచేసి, ఎందుకంటే మీకు వర్షం రాకూడదు, మీకు గాలి రాకూడదు, మీ పై చినుకు పడకూడదు, మీకు ఎండ పడకూడదు. తల్లిదండ్రి అట్లా కాపాడేవాళ్ళు. దానికి తల్లిదండ్రి మీద చాలా గొప్ప గొప్పది. వాళ్ళని ఏదో నాలుగు మాటలు thank you daddy, thank you mummy అని రెండు మాటలు మాట్లాడేసేసి ఏదో ఇచ్చేసుకునేది కాదు. వాళ్ళు వాళ్ళు పడే బాధ కనీసం వాళ్ళకి తెలియకోకుండా మీరు గమనించండి, వాళ్ళు ఏమేమిటి మీకోసం తొరలాడతారు. ఎందుకు ఏమై ఏమంటానంటే ఈ విషయంలో చదువుకుంటా అంటారు, కానీ ఈ విషయాన్ని మాత్రం మీరు మరి పక్క పెట్టేస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. బయట వ్యక్తుల్ని నమ్మినంత, బయట వ్యక్తుల్ని ప్రేమించినంత, బయట వ్యక్తులతో అభిమానించినంత తల్లిదండ్రులతో అభిమానించే చాలా తక్కువైపోయింది. ఎందుకంటే వాళ్ళు తెచ్చేస్తుంటారు, వాళ్ళు చూసుకుంటా అంటారు, వాళ్ళు సాగుతుంటారు అనేది మీకు తెలుసు. దయచేసి కాన్లే ఏమైతుంది, వాళ్ళు మామూలేలే మా నాయన మాట్లాడేది, మామూలేలే మా అమ్మ మాట్లాడేది. చూడండి, ఆలోచన చేయండి బాగా. ఒక విషయం నెగ్లెక్ట్ ఎందుకు చెప్పు, తను వింటారు, తను ఏం తల్లిదండ్రికి ఆఖరికి ఆఖరికి బిడ్డలు ఏమన్నా అన్నా కూడా అనిపించుకుంటారమ్మా. అది పరిస్థితి. ముందు కాలంలో తల్లిదండ్రికి ఒక మాట మాట్లాడాలంటే బిడ్లు వణుకుతాండ్రి. తల్లి మకం తల్లి వైపు, తండ్రి మకం చూడాలంటే భయం పడతాండ్రి. ఎలాంటి ఆ బతుకులన్నీ మావి.
నలభై ఏండ్లు వెనక్కి, నలభై ఐదు ఏండ్లు వెనక్కి పోతగిన మా మేము బతికిన బతుకులు మీకు చాలా తెలుదమ్మా, దయచేసి అర్థం చేసుకోండి. ఒక పూట తిన్నామంటే ఒక పూట ఉండదు మాకు. ఆకలి అనేది మాకు తెలియదు, ఆకలి తెలియదు, బట్ట తెలియదు, ఏంది తెలియదు. ఎప్పుడో ఒకసారి ఏందన్నా చేస్తే కడుపు నిండా తినేవాళ్ళం మేము. దయచేసి ఓలిగి అనేది చేస్తే ఎంత సంతోషం తెలుసామా మాకు. ఓలిగి ఈ పొద్దు బిర్యానీ బజార్లో దొరుకుతుంది. ఏదైనా ఫంక్షన్ జరిగితే బిడ్డ, అప్పుడు ఫంక్షన్ లేవు తల్లి, అప్పుడు ఫంక్షన్ అనేటివి లేవు. దయచేసి చీటికి మాటికి ఫంక్షన్లు, చీటికి మాటికి బర్త్డేలంట, మ్యారేజ్ డేలంట, న్యూ ఇయర్ అంట, ఇంకోటంట ఇంకోటంట, కొత్త కొత్తవన్నీ లేవు. ఇప్పుడన్నీ కొత్తగా పుట్టినాయి. ఒక జత బట్టలు వేసుకోవాలంటే మాకు సంవత్సరం ఖచ్చితంగా పట్టేది. కావాలంటే మీ తల్లిదండ్రులు కూడా అడగండి, ఒక జత బట్టలు వేసుకోవాలంటే సంవత్సరం పడుతుంది. ఒక ఓలికి తినాలంటే ఒక సంవత్సరంలో రెండు ఆటలు మూడు ఆటలకు మించి మాకు లేదు అవకాశం. ఒకటి ఉగాది రావాలా, రెండు దసరా రావాలా, అంత అంత ఇది మాకు పండగలంటే. మేము శివరాత్రి అంటే ఎట్లుందంటే మా పరిస్థితి, ఆ కనీసం అంటే మూడు నెలల నుంచి ప్లాన్ చేసుకునేవాళ్ళు శివరాత్రికి. మేము ఎట్లుండాలా, మేము ఏం చేయాలా, మేము ఎట్లా పొద్దు గడపాలా, ఎవరెవరు ఉండాలా, యాడు ఉండాలా, ఏం అది చేస్తామో లేదో ఆశ అనేది అంత పెద్దది అప్పుడు. ఇప్పుడు అట్లా లేదు. దయచేసి క్షణాలపైన నిర్ణయాలు తీసుకోవచ్చు, క్షణాలపైన ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు. దానికి క్షణాలపైన జీవితాలు కూడా ఎక్కువ తక్కువ అయిపోతారు. ఒక క్షణం కాదు జీవితం అంటే, కొన్ని ఏండ్ల ఆలోచన మాకు. ప్రతి ఒక్కరు దయచేసి ఆలోచన చేయండి. భవిష్యత్ అంటే ఏమి, మాకేదో బాగుంది అని అనుకోవద్దండి. మీ తల్లిదండ్రులు ఎట్లా బతుకు బతికినారు దాని గురించి ఆలోచించండి. వాళ్ళకి అడగండి దయచేసి, నాన్న మీరేం తింటా అంటారు, నాన్న మీరు ఏడుంటారు, అమ్మ మీరు ఏడుంటారు, మీరేం చేస్తా అంటారు, మీకు పెళ్ళైనప్పుడు మీ పరిస్థితి ఏమి, మీ పెద్దోళ్ళు ఏం చేసినారు, పెళ్ళికి ఎంతమంది వచ్చినారు, ఎంత ఖర్చు పెట్టినారు, ఏమేమి సబ్బులు ఇచ్చినారు. ఇప్పుడు ఒళ్ళంతా బంగారు ఇచ్చినా ఇంకా ఆస్తి తీరదమ్మా తల్లి. ఆలోచన చేయండి దయచేసి, నేను చెప్పే విషయం. ఒళ్ళంతా బంగారు పెట్టించినా కూడా ఇంకా ఏదో లోటు ఉంటుంది. ఆశకి అద్దు లేదు ఇప్పుడు తెలుసా, కోరికకి ఒక లిమిట్ లేదు ఇప్పుడు. అట్లుంది పరిస్థితి. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. ఎందుకంటే తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం దయచేసి ఇవ్వండి అమ్మా. తల్లి తండ్రి అంటే మామూలు విషయం కాదు. ఒక దేవుడి కన్నా ఫస్ట్ తల్లి తండ్రి. ఫస్ట్ చెప్తున్నాను కదా, తల్లి తండ్రి, తర్వాత గురువు దైవం, తర్వాతే మహానుభావుడు శ్రీమన్నారాయణ.
కొంచెం ఆలోచన చేసి నేను చెప్పే విషయం ఏంటంటే, ఏదో ఎవరు చెప్ప నేను ఎవరు అనేది చెప్తాను చూడండి. నా పేరు నాగరాజు దాసప్ప, హిందూపూర్, శ్రీకంఠపూర్. యూట్యూబ్లో నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని మీరు టైప్ చేసినా, ఒకవేళ స్పీకర్లో చెప్పినా కూడా వస్తుంది. నేను చేసిన ప్రతి వీడియో ఏం ఏమేమిటికి యూజ్ అవుతుందో అమ్మా, నేను చేసే వీడియోలు ఎట్లంటే వాళ్ళు చూడకూడదు వీళ్ళు చూడకూడదు అని కదా, ప్రతి ఒక్కరు చూడొచ్చు. కనీసం అంటే అర్థం చేసుకునే మైండ్ ఒకటి ఉంటే వాళ్ళు యాభై సన్నలా చూడొచ్చు. అంత విలువైన వీడియోలు. దయచేసి ప్రజెంట్ నా వీడియోలు ఎవరు ముందు చూస్తాండలేదమ్మా, ఇప్పుడు చూస్తున్నారని తెలుసుకుంటా అంటారు. ఏం సమయం మీరు ఇట్లా చెప్తానంటే ఆ బాధలు ఆ కష్టాలు చూసి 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 అంతేనమ్మా. నేను అనుభవించిండే విషయం పక్కకు పెట్టండి, ఎందుకంటే సెల్ఫ్ డబ్బు అవుతుంది నా చెప్తే. కానీ జరుగుతాండే చూసి చెప్తానమ్మా దయచేసి. ఎందుకంటే నే- నేను తిరిగే విధానం అట్లుంటుంది, నేను నా వృత్తి అట్లా. అది కష్టం ఏడుంటుంది ఆడే ఉంటుంది నా వృత్తి. ఆ మహానుభావుడు నాకు అదొక వరం ఇచ్చినాడు, నువ్వు తెలుసుకో జీవితం. నేను దానికోసం చెప్తాను, తల్లిదండ్రి విలువ అనేది ఏమి, వాళ్ళు ఏమన్నా చెప్తున్నారంటే అది మీ మంచికి తప్ప మీ చెడ్డకు దయచేసి ఉండదు. క్షణాల్లో జీవితంలో ఒక చాలా నిర్ణయాలు తీసుకుంటారు. ఆ క్షణంలో తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మొత్తం తారుమారైపో చేస్తుంది. అదే నిర్ణయం తీసుకునేటప్పుడు తల్లిదండ్రులతో చర్చించి, నాన్న ఈ విషయం, అమ్మ ఈ విషయం ఇట్లా చేయాలా ఎట్లా లేదా అని అడిగితే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకొని, అమ్మ ఇది చేయండి అంటే అది తీసుకో, నువ్వు ఏదన్నా కానీ నువ్వు కంపల మీద నడి అంటే ఒప్పుకో, దానికి వాళ్ళు చూ- చూ- వాళ్ళు దాన్ని కాపాడుకుంటారు. మల్లె పూల మీద నడి నీకు కాపాడుకుంటారు. కష్టం వచ్చిందని బిడ్డనిడుసరు. దయచేసి అర్థం చేసుకోండి. వాళ్ళకి ఎప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎదురు తిరిగేది ఎక్కువైపోయిందమ్మా. తల్లిదండ్రులకి అందరూ ఎదురు తిరిగేది ఎక్కువైపోయింది. తల్లిదండ్రి మాటకి గౌరవం ఇస్తాడలేదు. ఎందుకంటే మా నాన్నకి ఏం తెలుసులే, ఎట్లా చూడండి పరిస్థితి. మా అమ్మకి ఏం తెలుసులే, ఆయమ్మ నాగేపాల నుంచి వచ్చింది, కోడిపాల నుంచి వచ్చింది, కొత్తపాల నుంచి వచ్చింది కదా మా అమ్మ, మా అమ్మకి ఏం తెలుసులే. మించి వస్తే ఇంకా ఏడాడో కొండల ప్రాంతాల్లో వాళ్ళ అమ్మా నాయన ఊర్లో. ఈ పొద్దు మాత్రం మీరు టౌన్లో ఉండారు, సిటీలో ఉండారు, సిటీలో కొంచెం చూస్తుంటారు, కొంచెం చదువుకుంటా ఉంటారు, ఇదే లైఫ్. అది కాదు లైఫ్. లైఫ్ అనేది ఏమంటే నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరు, అది నే- నేనైనా కూడా నా తల్లిదండ్రుల గురించి నేను ఆలోచన చేసినానంటే నాకు ఎక్కువ ఆశలు రావు తల్లి. దయచేసి మీరు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచన చేసినారంటే మీకు ఎక్కువ ఆశలు రావు. అన్నం ఉంటే చాలు అని అన్నము రామచంద్ర అని బతికిన దినాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా మంది ఉండారు, వాళ్ళు చెప్పుకోనికి ఇంక ఇరవై ఏండ్లు పడుతుంది. మన కళ్ళ ముందరే ఉండారు, కాకపోతే మనం వాళ్ళు గమనించాం. ఎందుకు తెలుసా? ఇప్పుడు కూడా రోడ్లో రోడ్డు పైన చాలా మంది ఉంటారమ్మా. వాళ్ళకి ఎవరు అన్నం పెడతారు, యాడ తింటారు, చలి పెట్టినా ఆడే, వాన వచ్చినా ఆడే, గాలి వచ్చినా ఆడే, ఏమైనా ఆడే, వాళ్ళు ఎండగాసినా ఆడే.
ప్రాణం పోయినా కూడా వాళ్ళని పట్టించుకోరమ్మా తల్లి ప్రపంచంలో. అట్లా పరిస్థితి అయిపోతుంది. దాని నుంచి నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి విలువ, ఒక మనిషి విలువ ఎంత ఉంటుంది, తల్లిదండ్రుల విలువ ఎంత ఉంటుంది, కొంత ఆలోచన చేయండి. తల్లిదండ్రులు అనే ప్లాట్ఫారం లేకోకుండా సొంతంగా నడిచినావంటే నువ్వు గుడ్. చాలా మంది తల్లిదండ్రులు లేని బిడ్డలు అనాథలు ఉంటారు చూడండి, వాళ్ళకి ప్రతి అభిమానం అనేది ఎంత ఉంటుందో చూడండి. ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి పదాట్లు ఆలోచన చేస్తారు. కానీ తల్లిదండ్రులు ఉండే బిడ్డలు అట్లా ఆలోచన చేయరు, రపామని చెప్పేస్తారు. వెనకేసుకొని వచ్చే వాళ్ళు ఉన్నారు కదా. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇక్కడి నుంచి ఒక మీ నాన్న మీ అమ్మలు మీకు సంపాదించి బాగా ఇచ్చేసి మీరు పోండమ్మా అక్కడ ఆ ఊర్లో చదువుకోండి ఈ ఊర్లో చదువుకోండి అని దూరం పంపిస్తారు. ఆలోచించండి బాగా. దానికి వాళ్ళు సంపాదించే పంపిస్తారో, వాళ్ళు అప్పులు చేసే పంపిస్తారో, ఉండే అమ్మి అమ్మి చేసేస్తారో, వాళ్ళ బాధలు పడైతే మీతో పంపిస్తారు చదువుకోమని. మీరు చదువుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేనేమంటానంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఇంట్లో మాత్రము దయచేసి కరెంట్ పోతే ఫ్యాన్ వాళ్ళకి కరెంట్ పోతే అది ఫ్యాన్ ఉండదు చెప్పేది. అదే మీ కరెంట్ పోతే ఎంత ఉడుకు పెడుతుంది తెలుసా, ఎంత బిరిన మీ ఉడుకు తట్టుకోలేరు. కానీ తల్లిదండ్రులు ఉడుకు పెడతాన్నా, దోమలు కరుస్తాన్నా, ఏమైతాన్నా వాళ్ళు అవన్నీ మర్చిపోతారమ్మా. ఎందుకంటే నా బిడ్డలు బాగుండాలంటారు చూడు. పక్షుల్లో చూడండి అమ్మా బిడ్డలు ఎట్లు చూసుకుంటాయో, పక్షుల్లో బిడ్డలు ఎట్లు చూసుకుంటాయో చూడండి. ఒక కోతి కానలేదు అది, అంత కోతి అనేది ఒక తీట్లు చే తీట్ల పని చేసే కోతి. ఆ కోతి కూడా తన బిడ్డని ఎట్లా అభిమానంగా పెట్టుకుంటుంది, దానికి కొంచెం బాధ కలగనీదు, ఎంత కరుసుకొని ఇట్లా పెట్టుకుంటుంది. ఏమ్మా దానికి దేవుడు చెప్పినాడా, మనం చెప్పినామా ఇట్లా పెట్టుకో నువ్వు బిడ్డని వదలొద్దు అని? మనకి చాలా నాలెడ్జ్ ఉంది, మనకు మనమే మన మన తల్లిదండ్రులు మనతో ఇట్లా పట్టుకుంటారమ్మా, బిడ్డ ఏడుస్తుంది, ఏడ్చాలి, జో కొట్టాలి, జోల్లో ఊపండి, అట్లా చేయండి ఇట్లా చేయండి, అవి కావాలి ఇవి కావాలి, అవి తిను ఇవి తిను అంటారు. ఆలోచించేయండి. అది కోతికి మరి ఏమైనా చెప్పింటాం మనము. ఒక పక్షికి ఏమైనా తన తన బిడ్డలు చూసే విధానం ఎవరైనా చెప్పింటారా? చెప్పరు కదా. మరి తనకు తాను అంత అంతగా బిడ్డల్ని చూస్తుందమ్మా. తల్లి తండ్రి ఎంత విలువైన వాళ్ళు అంటే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడమ్మా. ఇప్పుడు ఒక జర్రు ఉంటుంది, పిల్లల్ని పెడుతుంది, దానికి తెచ్చేసేంత తెచ్చేసి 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 ఆఖరికి ఒక పని చేస్తుందమ్మా. ఏం చేస్తుంది తెలుసా? ఆ బిడ్డలకి ఆహారం చాలదు. అంటే అది పెరగంగా పెరగంగా తల్లి తెచ్చే ఆహారం చాలదు. అప్పుడు ఆ జర్రు ఏం చేస్తుందో తెలుసా తల్లి? కాబట్టి యూట్యూబ్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి నేను చెప్పింది, ఎందుకంటే నేను ఎగ్జాంపుల్ ఉంటేనే మాట్లాడతాను, చూసింటేనే మాట్లాడతాను.
తనకి తాను ఆ బిడ్డలకి ఆహారం కావాలా, ఇంకా నేను తేలేను అన్నప్పుడు ఆ జర్రి బిడ్డల దగ్గర ఇట్లా ఓపెన్గా అయిపోయి ఇట్లా పనుకొనేస్తుంది. అంటే మీకు ఆహారం చాలదు, మీకు ఇంక ఆహారం అంటే ఏముంది అంటే ప్రస్తుతానికి నేనే మీకు ఆహారము, నన్ను తింటే నేనుంటే ఏమి పోతే ఏమి, నన్ను తింటే కనీసము వందల బిడ్లు వందల ప్రాణాలకి ఒక జీవితము ఒక జన్మ ఇచ్చిండే దానికి నాకు ఇంతకంటే ఏం కావాలని తనకు తాను బిడ్లు ముందర ఇడిచిపెట్టేస్తుందమ్మా తన శరీరాన్ని. ఆ శరీరాన్ని ఇడిచినప్పుడు ప్రతి జర్రి పిల్ల చూడండి బాగా, ప్రతి ఒక్క జర్రీలు ఉంటాయి, ఆ పిల్లలన్నీ తన తల్లిని తినేస్తాయి. అంటే తన ప్రాణం పోతాన్నా కూడా మా బిడ్డల కోసమే బాగుండాలనేదే తల్లిదండ్రుల తల్లి. ఇంతకంటే ఎగ్జాంపుల్ ఇంకా ఏమన్నా ఉంటే ఉండొచ్చే మీకు, నా వరకు తెలిసిన ఎగ్జాంపుల్ అదే తల్లి. దానికి తల్లిదండ్రుల విలువ ఎంత ఉంటుందో ఆలోచించేయండి. ఇంకొకసారి గురువుల గురించి కూడా ఒక వీడియో చేస్తాను. దయచేసి దీన్ని మాత్రం మీరు చాలా ఇంట్రెస్ట్గా చూడండి, చాలా ప్రతి ఒక్కరికి అర్థం చేసుకునేలా చేయండి. మీ మీ బిడ్డలు చూసిన వాళ్ళు అమ్మ తల్లిదండ్రులు అంటే ఇంత గౌరవం ఉంటుందమ్మా, మాకు తెలియదమ్మా ఈ విషయం, ఈ వీడియో చూసేంత వరకు మాకు తెలియదని ప్రతి ఒక్కరు చెప్పండి. తర్వాత ప్రతి మీ ఫ్రెండ్స్కి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ మీరే ఒక్కరికొకరు ఒక్కరికొకరు సబ్స్క్రైబ్ చే లింకులు పంపించేసేయాల. ఎందుకంటే మీ మీకు నచ్చితేనే నేను చెప్తానని చూడండి, బలవంతంగా చేయొద్దండి ఈ పని, నాకు అవసరం లేదు. ఎందుకంటే వీడియోల కోసం చేస్తాను, దయచేసి కాదు. మానవ జన్మలో కొన్ని మార్పులు కావాలి కాబట్టి దానికోసం నేను చెప్తాను, దయచేసి. మానవ జన్మలో కొన్ని మార్పులు కావాలా, దానికోసం చెప్తాను. ఆ మార్పులు ఏమంటే మీకు తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు, దాన్ని ఉపయోగించుకునే విధానం తెలియదు, కానీ మీకు అర్థమయ్యేట్లు చెప్పే వాళ్ళు కూడా ఉండరు. అది మీ పరిస్థితి. దానికోసం ఇంత వీడియో చేయాల్సి వస్తుందమ్మా. ప్రతి ఒక్కరు బిడ్లు ఎవరన్నా కూడా తల్లి తండ్రి అనేవాళ్ళు దాని విలువ ఏముంటుంది అనేది మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ప్రతి ఒక్కరు ఈ ఛానల్, నా పేరు నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ ఛానల్ పేరు ఇది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ అనుకూలంగా ఎవరెవరు ఉన్నారో దీన్ని తల్లిదండ్రుల విలువ గురించి తెలుసుకునే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. నేనేమంటానంటే నువ్వు వినేసి చేతులు దులుపుకోవద్దు దయచేసి. నీ నుంచి కనీసం ఒక వంద మంది ఇనిన ప్రతి ఒక్కరు మీ నుంచి వంద మందికి ఇట్లా విషయాలు తేలాల. ఎందుకంటే ఈరోజు వీడియో చేస్తానో రేపు చేస్తానో లేదో తెలియదు, రేపు ఉంటామో లేదో గ్యారంటీ లేదు కదా. కానీ తెలిసిన వీడియోలు మాత్రం ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలా, తల్లిదండ్రులకి ప్రతి ఒక్కరికి దాని విలువ తెల్లాల.
ఎందుకంటే వాళ్ళు పడిన కష్టం చెప్పినాను కదా, ప్రాణం పోయినా పర్లేదు నా బిడ్డలు బాగుండాలని, అది తల్లిదండ్రుల విలువ. దానికోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ బెల్ బటన్ నొక్కండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి అమ్మా. లైక్ చేయమని నేను అడగను, నచ్చితే మాత్రం. కాకపోతే నాది ఒకటే నా టార్గెట్, ప్రతి ఒక్కరికి మనసులో తెల్లల్లా, ప్రతి ఒక్కరికి తల్లిదండ్రుల విలువ తెల్లాల ఈ వీడియోతో. మిగిలిన వీడియోలు అన్నీ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క దానికోసం ఉంటాయి. కాకపోతే నేను యాదాని గురించి చేసినా కూడా ప్రతి వీడియో హండ్రెడ్ పర్సెంట్ అర్థమయ్యేట్లే చెప్తాను. సాధ్యమైనంత వరకు ఆ మహానుభావుడు ఇచ్చిన శక్తి అది నాకు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచి అన్న తల్లిదండ్రులకు విలువ అమ్మా. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద.